BRS నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంటి వద్దకు పోలీసులు వెళ్లారు. పోలీసు విధులను అడ్డుకున్న ఘటనలో కౌశిక్ రెడ్డి, ఎర్రోళ్ల శ్రీనివాస్ పై కేసు నమోదైంది. అందులో భాగంగా పోలీసులు శ్రీనివాస్ ఇంటికి వెళ్లారు. తాజా వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అనుదీప్, బంజారాహిల్స్లో నమోదైనటువంటి కేసులో ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంటికి పోలీసులు వచ్చారు. అతనికి నోటీసులు ఇవ్వడానికి ఉదయం తెల్లవారుజామునే అతని ఇంటికి చేరుకున్నారు. మారేడుపల్లిలో ఉన్నటువంటి ఆయన నివాసం వద్దకు చేరుకున్నారు. అయితే నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు వచ్చిన సమయంలో అతను డోర్ తీయలేదు. ఆ తర్వాత బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు ఇక్కడికి వచ్చి పోలీసులతోటి వాగ్వాదం దిగడంతో అక్కడికి ఈ మాసబ్ ట్యాంక్ ఇన్స్పెక్టర్ ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ కేసులో డిసెంబర్ 4వ తేదీన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి తన ఫోన్ ట్యాప్ అవుతుందంటూ కంప్లైంట్ చేయడానికి వచ్చిన సమయంలో 20 మంది అనుచరులతోటి కౌశిక్ రెడ్డి అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చిన సమయంలో పోలీసు వాహనానికి తన వాహనం అడ్డుపెట్టి తాను వస్తుంటే బయటికి పోతున్నామని పోలీసులకి అతను బెదిరింపులు దిగినటువంటి వ్యవహారం పైన బంజారాహిల్స్ ఇన్స్పెక్టరే ఈ కేసులో ఫిర్యాదుదారుడిగా ఉన్నారు. సో అప్పుడు కౌశిక్ రెడ్డితో సహా మొత్తం 20 మంది మీద దాదాపు కేసు నమోదైంది. అందులో భాగంగా ఎర్రోళ్ల శ్రీనివాస్ పై కూడా ఈ కేసు నమోదైంది. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు కొనసాగుతుంది. నిన్న కౌశిక్ రెడ్డికి కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో మాసబ్ ట్యాంక్ ఇన్స్పెక్టర్ ఐఓగా నియమించారు. అతను బంజారా హిల్స్ ఇన్స్పెక్టర్ ఫిర్యాదుదారుడు కాబట్టి ఈ కేసులో దర్యాప్తు కోసం మాసబ్ ట్యాంక్ ఇన్స్పెక్టర్ని ఐఓగా నియమించడం జరిగింది. సో ఈ కేసులో నిన్న ఆయనకి నోటీసులు, కౌశిక్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు. ఈ రోజు రేపు విచారణకు రావాల్సిందిగా ఎర్రోళ్ల శ్రీనివాస్కు నోటీసులు ఇచ్చేందుకు ఉదయం ఇద్దరు కానిస్టేబుల్స్ ని పోలీసులు మారేడుపల్లిలోని నివాసానికి పోలీసులు ఇక్కడికి పంపించడం జరిగింది. సో ఇందులో భాగంగానే పోలీసులు ఇక్కడికి వచ్చిన సమయంలో డోర్ కొట్టినప్పుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ డోర్ తీయకపోగా పక్కన ఉన్నటువంటి విండోలోంచి ఆయన భార్య కూడా మాట్లాడడం జరిగింది. సో ఇంతలోపే ఆ పోలీసులు అతని ఇంటికి వచ్చారని తెలుసుకొని బీఆర్ఎస్ కార్యకర్తలంతా ఇక్కడికి చేరుకొని పోలీసులతో వాగ్వాదం దిగుతున్నారు. తెల్లవారుజామునే ఇక్కడికి ఎందుకు వచ్చారు, అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని పోలీసులపై వాగ్వాదం జరగడం జరిగింది. సో పోలీసులు కూడా స్థానిక పోలీసుల సాయంతో ఇక్కడ ఎర్రోళ్ల శ్రీనివాస్కి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. కానీ అతను ఇంతవరకు కూడా డోర్ తీయలేదు. బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇక్కడ వారితో వాగ్వాదాన్ని దిగుతున్నారు. ఏ విధంగా ఏ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారు, ఉదయాన్నే తెల్లవారుజామున ఇంటికి వచ్చారు, ఎందుకు వచ్చారనే అంశాన్ని పోలీసుల ముందు ప్రస్తావిస్తారు. కానీ మాసబ్ ట్యాంక్ ఇన్స్పెక్టర్ కూడా ఇక్కడికి చేరుకొని ఆయనకు నోటీసులు ఇచ్చిన తర్వాత, అంటే స్టేషన్కి తీసుకెళ్లి నోటీసులు ఇస్తామనే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. కానీ ఇక్కడ నోటీసులు ఇచ్చి వెళ్తారా లేకపోతే అతన్ని స్టేషన్కి తీసుకెళ్తారా, కొంత సందిగ్ధ వాతావరణం నెలకొంది. దీంతో పాటుగా ఇక్కడికి హరీష్ రావు ఇక్కడికి వస్తారనే కొంత సమాచారం వినిపిస్తుంది. ఒకవేళ హరీష్ రావు వస్తే భారీగా బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం మనకుంది. ప్రస్తుతానికైతే ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంతవరకు కూడా పోలీసులు నోటీసులు ఇచ్చేందుకు డోర్ ఆయన ఇంకా తెరవలేదు. పోలీసులు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. Over to you Anudeep.